నారద మహర్షి ఒకసారి ఈ కలియుగం స్టార్ట్ అయింది, కలియుగం ప్రారంభమైంది. బ్రహ్మ దగ్గరికి వెళ్ళినాడు కలిపురుషుడు. ఈ భూమండలాన్ని నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఈ భూమండలాన్ని నేను పాలన చేస్తాను అని బ్రహ్మ వరాన్ని పొంది వచ్చేసినాడు. ఇక్కడ కలిపురుషుడు వచ్చి పట్టుకుంటాడని నారద మహర్షి, సనకాది మహర్షులు, దివ్యపురుషులంతా భయపడిపోయినారు. ఈ కలియుగం కదా, ఇక్కడికి వెళితే అందరి కలిపురుషుడు పట్టుకుంటాడు. ఆ కలిపురుషుని వ్రతం ఏమి అంటే జూదము, పానము, వ్యభిచారము, జీవహింస అనగా నాలుగు పాదములందు విహరిస్తుంటాడు కలిపురుషుడు. ధర్మదేవత యొక్క పాదములు సత్యము, దయ, తపస్సు, దానములు. కావున ఈ ధర్మదేవత ఈ నాలుగు పాదములు యందు విహరిస్తుంది. ఈ కలిపురుషుడు కలిదేవత జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు యందు అందరిని ముంచుతూ ఉంటాడు. అందుకోసమే నారదాది మహర్షులు భయపడినారు. నారద మహర్షిని దేవర్షి కావున ఆ నారద మహర్షిని ప్రాధేయపడినారు మహర్షులంతా. నారద మహర్షి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళినాడు. స్వామి, మీరు కలిపురుషునికి వరం ఇచ్చినారు, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఈ భూమండలంలో ఈ కలియుగము ప్రారంభమైనప్పటి నుంచి ఇంతకాలమును ప్రారంభిస్తాడు కదా, ఏలుతాడు కదా, మేము ఏం చేసేది స్వామి? మేము సంచరించటానికి కలిపురుషుడు మా చెంతకు రాకూడదు, మా భక్తుల యొక్క నీడ కూడా తొక్కకూడదు, మేము స్వేచ్ఛావిహారులమే విహరించేలాగున మాకు ఏదైనా మంత్రము కానీ ఏదైనా వ్రతమైన ఉపదేశం చేయండి స్వామి అని బ్రహ్మదేవుణ్ణి, మానవాళిని, పరమ భక్తాగ్రేసులను ముందు పెట్టుకొని నారద మహర్షి బ్రహ్మదేవుని ప్రశ్నించినాడు. అప్పుడు బ్రహ్మదేవుడు నారద మహర్షి చెప్పినటువంటి వేసినటువంటి ప్రశ్నకు సమాధానము చెప్పుతూ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఇతి షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నా తప్పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతే. ఓ నారద మహర్షి, సమస్త వేదముల యందు నేను గ్రహించిన విషయం ఏంటంటే సమస్త శాస్త్రముల యందు ఈ రహస్యము చెప్పబడి ఉన్నది. ఏదంటే ఈ కలికాలంలో ఎవరైతే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశకం నామ్నాం కలికల్మషనాశనం, రామనామమును పదహారు అక్షరములు, కృష్ణనామమును పదహారు అక్షరములు, ఈ ముప్పై రెండు అక్షరములు ఎవరు స్మరణ చేస్తారో కలికల్మషనాశనం, కలిపురుషుడు మీ చెంతకు రాడు, రమ్మన్నా రాడు నారద మహర్షి అని బ్రహ్మదేవుడు ఉపదేశము చేసినాడు.